ఏడు శనివారాల వ్రతం వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కోసం చేసే ఈ వ్రతం శ్రీనివాసుని కృపతో పాటు శనిదేవుడి దోషం కూడా పోవాలి అని అంటే ఈ 7 శనివారాల వ్రతం చేసుకుంటూ ఉంటారు. అమ్మో వ్రతం చేయాలా, కష్టమేమో, మన వల్ల కాదేమో, ఖర్చు అవుతుందేమో, పూజారిని పెట్టుకోవాలేమో, ఇలాంటి భయాలన్నీ వస్తుంటాయి. 7 శనివారాల వ్రతం అని పెద్దవాళ్ళని ఎవరిని అడిగినా కానీ సోషల్ మీడియాలో చూసినా కానీ చాలా గొప్పగా చెప్తుంటారు. నేను ఎక్కువగా పూజలు చేసుకోవడానికి కారణం మాత్రం నా ప్రశాంతత కోసం, నాలోను నా ఇంట్లోనూ పాజిటివ్ ఎనర్జీ కోసం. మనం ఒక పని చేయాలి అని అంటే ఇంట్లో సపోర్టు చాలా ఉండాలి కదా. నా మనసు కనిపించి నేను ఇలా వ్రతం చేసుకుంటాను అని మా వారితో అన్న తర్వాత ఒక్క క్వశ్చన్ కూడా తిరిగి అడగకుండా నాకు చేయాల్సిన సపోర్ట్ మొత్తం చేసిస్తున్నారు మా వారైతే. భర్త దగ్గర దొరికిన అనుగ్రహ కంటే ఇంకా గొప్పది ఏది ఉండదనుకుంటా కదా. అక్కడే నాకు ఫుల్ ఎనర్జీ వచ్చేసింది. హ్యాపీగా మనశ్శాంతిగా పూజ చేసుకున్నాను. కాదు కాదు, ఇద్దరం కలిసే పూజ చేసుకున్నాము. వ్రతం గురించి చెప్పుకుంటే ఆల్రెడీ 2 శనివారాల వ్రతం అయితే కంప్లీట్ అయ్యింది సక్సెస్ఫుల్ గా. వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే చాలా ఇష్టం. అందువల్ల 7 శనివారాలు ఇలా చేస్తే శని బాధలు పోవటమే కాకుండా మనం అనుకున్న కోరికలు తప్పనిసరిగా తీరుతాయి. ఎప్పటికో కాదు, ఈ వ్రతం అయిపోయేలోపే మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. పిండి ప్రమిదల్లో 7 వత్తులను వేసి వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించాలి. ఎరుపు పచ్చ గాజులు ఎందుకు చూపిస్తున్నాను అని అంటే శ్రావణ మాసంలో ప్రతి ఆడవాళ్ళు ఈ 2 కలర్లు ఉన్న గాజులు వేసుకోవడం వలన అమ్మవారికి చాలా ఇష్టంగా ఉంటుందంట. దేవుళ్ళకైనా కానీ మన ఇంట్లో వాళ్ళకైనా కానీ వాళ్ళకి నచ్చినట్టు ఉంటేనే కదా మనల్ని ఇష్టపడేది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.